78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ స్టాళ్ల రూపంలో ఏర్పాటు చేశారు.
Which is provided by the government for our students. We are from minority schools, minority residential schools.
గిరిజన శాఖకు సంబంధించి అదే ఆ స్థాయిలోనే ఏర్పాట్లు చేశారు.
We have these uniforms, shoes, including cosmetic kits, dining plates and all, everything, books, everything is bags also.
నాణ్యమైన సన్న బియ్యంతో భోజనం అంటూ కూడా ప్రభుత్వం అందిస్తున్న దాన్ని ఏర్పాటు చేశారు. 10వ తరగతి విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ, 10వ తరగతి విద్యార్థులకు ఏదైతే study material
Everything is provided by government, and they are spending at least 1.25 lakh for every student, and they are giving the best of best education to the poorest of the poor.
Advance encryption standard. ఇది సెక్యూరిటీ పర్పస్ యూజ్ చేస్తాం. ఇప్పుడు మనకు టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనకు హ్యాకర్స్ పెరుగుతున్నారు. ఇంకా దాన్ని బట్టి వాళ్ళు కోడ్ని డీకోడర్స్ చేసే వాళ్ళు పెరుగుతున్నారు. సో మన డేటా అనేది సెక్యూర్గా ఉండడానికి ఈ టెక్నాలజీ అనేది యూజ్ చేస్తాం.
ఫ్యాన్ ఎక్స్టెండబుల్ రాడ్ ఇది ఎగ్జిబిట్. మేము కంబాలపల్లి స్కూల్ నుంచి వచ్చాము. సో ఇక్కడ మొత్తం 5 ఇంటింటా ఇన్నోవేషన్కి 5 ప్రాజెక్ట్స్ సెలెక్ట్ అయ్యాయి. ఇది టీఎస్ఐసి వాళ్ళు సెలెక్ట్ చేస్తారన్న టీఎస్ హబ్ నుంచి.
ఇది ఎక్స్పాండబుల్ సీలింగ్ ఫ్యాన్ రాడ్. మనం జనరల్గా మన ఇంట్లో అయితే స్టాండర్డ్ రాడ్ని మాత్రమే యూజ్ చేస్తాం. ఇదేంటి అంటే expandable ceiling fan rod. General మనం వేరే రూమ్కి చేంజ్ చేయాలన్నా స్టాండర్డ్ రాడ్ అనేది వేరే రూమ్కి చేంజ్ చేయాలన్నా మనం ఫ్యాన్ని ఇప్పాలి, రాడ్ని ఇప్పాలి, మళ్ళీ చేంజ్ చేయాలి. అలా అయినా ఎలక్ట్రీషియన్ హెల్ప్ మాత్రం తీసుకోవాలి. ఇదేంటి అంటే మనం సింగిల్గా పెట్టుకోవచ్చు అన్నట్టు. సపోజ్గా ఇప్పుడు సమ్మర్లో చూసుకుందాం. సమ్మర్లో అయితే హాట్ ఉంటుంది, చాలా హాట్ ఉంటుంది. మనకు కూల్ కావాలంటే ఈ లెంత్ అనేది కొంచెం కిందికి పెట్టుకోవాలి. అలానే వింటర్లో కూడా అంతే, కూల్ ఉంటుంది కాబట్టి హాట్ కావాలంటే ఫ్యాన్ అనేది
మనము లెంత్ హైట్ అడ్జస్టబుల్ అన్నట్లు ఎంత హైట్ కావాలంటే అంత మార్చుకోవచ్చు.
అంత మార్చుకోవచ్చు.
రూఫ్ని బట్టి మనం చేంజ్ చేసుకోవచ్చు. రాడ్ మార్చకుండా రూఫ్ని బట్టి దీన్ని చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
చేశారు. విద్యార్థులు స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఇదేంటమ్మా అసలు?
Safe grooming. ఇది మనం బూజు, మా అమ్మ ఇంట్లో బూజు దులుపుతున్నప్పుడు మొత్తం కంట్లో పడుతుంది. అందుకని నేను ఆలోచన వచ్చింది, మా సార్ని అడిగాను. అయితే మా సార్ ఆలోచన చేయమన్నారు. అయితే నేను చేశాను. ఇది అందరి ఆడవాళ్ళకు ఉపయోగపడుతుంది.
Thank you. ఈ స్టాల్లో
నేను జెడ్పీహెచ్ఎస్ చిలుకూరులో చదువుతున్నాను సార్. మా ఇంటి పక్కన ఒక అక్కగారికి ఒకటే చెయ్యి ఉంటే ఆమెకి ఒక ప్లేటు ఒక గ్లాసు తీసుకుందానికి చాలా ఇబ్బందిగా పడుతుంటే నాకు ఆమెను చూస్తే చాలా చాలా బాధగా అనిపించింది సార్. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది సార్. ఒక ప్లేటు ఒక గ్లాసు ఒక దాంట్లో పెట్టి ఒక స్టాండ్ చేస్తే బాగుంటుంది కదా అని ఒక ఐడియా వచ్చింది సార్. ఒకసారి మా సార్ని సైన్స్ సార్ గారిని కూడా అడిగాను సార్. ఇలా చేస్తే బాగుంటుందని చెప్పారు సార్. ఇలా బాగుంటుందని చెప్పారు సార్. ఇదే కాకుండా ఇంకా చేద్దామని అయినా సార్, కానీ కుదరలేదు సార్. ఇట్లయితే ఒకటే చేయి ఉన్న వాళ్ళకి కాకుండా ఇంకా చాలామందికి ఉపయోగపడుతుంది సార్. ఈజీగా ఉపయోగపడుతుంది సార్.
వాళ్ళకి సంబంధించి ఏంటి అసలు, దీన్ని ఎందుకు ఏర్పాటు చేశారు, దీని ద్వారా ఉపయోగాలు ఏమున్నాయి?
సార్ అసలు ఇది ఇంటింటా ఇన్నోవేషన్ అనే ఒక ప్రోగ్రామ్ సార్ ఇది. అట్లయితే ఈ ప్రోగ్రాంలో మా కాలేజ్ నుంచి ఇది సెలెక్ట్ అయిపోయింది ప్రాజెక్ట్. ఇది మనము మన తెలంగాణ గవర్నమెంట్ భగీరథ అనే ఒకటి స్కీమ్ చాలు చేశారు కదా, అట్లయితే అందులో మనకి నీళ్ళు అనేది ఉట్టిగా వేస్ట్ అయిపోకుండా ఇగో ఇక్కడ ఈ సెల్ ఇది ఉంటుంది డివైస్, ఇది సెన్సార్, ఈ డ్రై సెన్సార్. ఈ సెన్సార్ ఇక్కడ పెట్టడం వల్ల మనకి వాటర్ అది ఏ టైంకి వాళ్ళు ఇస్తారో తెలియదు. ఈ సెన్సార్ అనేది మనకి మెసేజ్ మన మొబైల్కి మెసేజ్ ఇస్తుంది ఆటోమేటిక్గా. మళ్ళీ ఇందులో ఒకటి ఆర్డినో ఇవన్నీ యూజ్ చేసి ఇక్కడ బజార్ వాటర్ వచ్చినప్పుడు మనకి బజార్ వినిపిస్తుంది. దూరం ఉన్న వాళ్ళకి ఆ బజార్ సౌండ్ వినిపించదు కాబట్టి ఇక్కడ గ్రీన్ లైట్ ఉంటుంది. ఈ గ్రీన్ లైట్ అనేది దూరం ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది, అంటే అక్కడ వాటర్ వస్తున్నాయి, వేస్ట్ కాకుండా పట్టుకోవాలని. అలాగే ఇందులో GSM module అనేది ఇన్సర్ట్ చేశాము. ఆ GSM మాడ్యూల్లో సిమ్ పెడతాము. ఇందులో వాటర్ వచ్చినప్పుడు ఇది అనేది మనకి GSM మాడ్యూల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన మొబైల్కి వాటర్ వస్తున్నాయని చెప్పేసి చూపిస్తారు. మెయిన్లీ ఇది మొత్తం బాగా పనిచేసేది ఇది డ్రై సెన్సార్స్ మీద. అలాగే నేను దీంట్లో ఒక 7 లేయర్స్ పెట్టి ఒక ఫిల్టర్ని కూడా తయారు చేశాను సార్. ఇందులో చార్కోల్ ఫిల్టర్స్ ఒక 7 లేయర్స్ యూజ్ చేసి ఇది ఆటోమేటిక్గా ఫిల్టర్ అయ్యి మన భగీరథ వర్షం వచ్చినప్పుడు బాగా మురికి నీళ్ళు అట్లా రావడం జరుగుతుంది కదా, అలా దాన్ని మనము నిరోధించడం కోసం ఇందులో ఫిల్టర్ పెట్టాము. ఆ ఫిల్టర్ ద్వారా మనకు మంచి నీళ్ళు వస్తాయి. అలాగే నీళ్ళు వేస్ట్ కాకుండా ఈ మిషన్ని మనము వాడుకోవచ్చు సార్.
Thank you.